Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
బొండపల్లి మండలం బొండపల్లి గ్రామంలో అక్రమంగా చర్చి నిర్మిస్తున్నందుకు నిరసనగా స్థానిక ప్రజలు ఈరోజు ఎంఆర్ఓకి, మండల అభివృద్ధి అధికారికి హిందూ ధర్మరక్ష సమితి ద్వారా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా హిందూ ధర్మరక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్యామ్ సుందర్ మాట్లాడుతూ, గత 2 వారాల క్రితం ఎంఆర్ఓ ఆఫీస్కి వినతిపత్రం అందించడం జరిగింది. అయినప్పటికీ పాస్టర్ అనిల్ అనే వ్యక్తి నిర్మాణం ఆపడం లేదు. తిరిగి అడిగినా వారిని దుర్భాషలాడటం జరుగుతుందని, దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, అవసరమైతే మంత్రి గారికి కూడా వినతిపత్రం అందజేస్తామని ఆయన తెలిపారు. స్థానిక మహిళలు మాట్లాడుతూ, మేము ఇల్లు కట్టుకోవడానికి స్థలం తీసుకుంటే ఆ ప్రాంతంలో చర్చి నిర్మించడం వల్ల మేము ప్రశాంతంగా జీవించడానికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దయచేసి అది ఆపాల్సిందిగా కోరుతున్నామని అన్నారు. ఈ ప్రాంతంలో అందరూ హిందువులు ఉంటుండగా ఆయన చర్చి నిర్మించడం, అదేవిధంగా ఇంటి కట్టడానికి అనుమతి తీసుకొని అక్రమంగా చర్చి నిర్మించడం ఎంతవరకు కరెక్ట్ అని అధికారులు ఇప్పటికైనా అతనిపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు బొండపల్లి మండలం బొండపల్లి పంచాయతీలోని సాయి కృప లేఅవుట్ అనేది ఒకటి లేఅవుట్ ఉంది. అక్కడ ఒక వ్యక్తి అనాధికారికంగా చర్చి కడుతున్నారనేసి తెలియజేసింది. అయితే మేము చేసిన ఎంక్వైరీలోనే అది ఇంటి నిర్మాణానికి, అంటే స్వగృహ గృహ నిర్మాణానికి ఆయన పెర్మిషన్ తీసుకున్నట్టుగా పంచాయతీ వాళ్ళు మన దగ్గర ఆధారం ఉంది. అయితే అనధికారికంగా చర్చి కట్టడం అనేది చర్చి అనే కాదు, ఎటువంటి మతపరమైన భవనం కట్టాలన్నా ఖచ్చితంగా కలెక్టర్ గారి తాలూకు పర్మిషన్ తీసుకోవాలి. అది మీరు ఇప్పుడు ఇచ్చిన ఈ ఫిర్యాదు మనకి వీళ్ళందరూ ఇచ్చారు కాబట్టి లేఅవుట్లో ఉన్న అక్కడ ఉన్న సైట్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇచ్చారు. అయితే అటువంటి దానికి ఎటువంటి కలెక్టర్ గారి తాలూకా పర్మిషన్ లేకుండా చర్చి కట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి దానికి ఆయనకి ఇప్పుడు వెళ్ళి నేను ఇది యాక్షన్ తీసుకుంటాము. అలాగే పంచాయతీకి నుంచి తీసుకున్న బిల్డింగ్ అప్రూవల్ కూడాను డీవియేషన్ అయినట్టుగా మేము గుర్తించాము. ఆ ప్లాన్ ప్రకారం ఇల్లు కూడా కట్టలేదన్న నోటీస్ ఇచ్చి ఆయనకి తదుపరి చర్యల కోసం పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. ఏదైనా ఎటువంటి డీవియేషన్ ఉంటే వెంటనే మేము దాని మీద యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా పేరు శ్యామ్ సుందర్, హిందూ ధర్మ రక్షణ సమితి నుంచి నేను మాట్లాడుతున్నాను. ఇటీవల గత 15 రోజుల క్రితం కూడా ఇక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్కి మేము రావడం జరిగింది. విషయం ఏమిటంటే, బండపల్లి గ్రామంలో సాయి కృప అనే ఒక లేఅవుట్లో ఒక వ్యక్తి, అనిల్ కుమార్ అనే వ్యక్తి ఇక్కడ పాస్టర్గా పనిచేస్తున్నారు. ఆయన ఆల్రెడీ బండపల్లిలో ఆయనకు ఒక చర్చి ఉంటుండగా కొత్త చర్చి నిర్మాణం కోసం ఈ సాయి కృప నగర్ని ఎంచుకున్నాడు. దానికి కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ ఇక్కడ లోకల్ బాడీ దగ్గర నుంచి కానీ ఇంటికి గృహ నిర్మాణం కింద ఆయన ప్లాను తెచ్చుకొని అనుమతులు తెచ్చుకొని చర్చి నిర్మాణం జరుగుతుంది. దాన్ని గతసారి మేము వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఆ బౌండరీస్ కానీ కట్టే విధానం కానీ ఆయన తాలూకా పరిస్థితి అంతా కూడా గమనించగా అది పూర్తిగా చర్చిగా అదేంది. ఆయన తిరిగి అడగగా మీ దిక్కును కూడా చెప్పుకోండి, మేము చర్చే కడుతున్నాం, నేను ఈ విధంగా మీ అందరిని కూడా ఏమారుస్తున్నాను, ఇటు ప్రజల్ని అటు గవర్నమెంట్ని కూడా ఏమారుస్తున్నానని బహిర్గతంగా ఆయన చెప్పడం జరిగింది. కానీ అదే విషయాన్ని లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ వచ్చి ఇక్కడ మేము దరఖాస్తు ఎంఆర్ఓ గారికి ఇవ్వడం కూడా జరిగింది. అయితే దానిపై ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే ఈరోజు కూడా మళ్ళీ చాలా సుదూరం నుంచి ఈ మహిళలు అలాగే చాలామంది వీళ్ళు కూడా అందరూ వచ్చి, బాధితులు అందరూ కూడా వచ్చి, హిందువులు అందరూ కూడా వచ్చి అక్కడ చర్చి నిర్మాణం అక్రమంగా జరుగుతుంది, హిందూ ధర్మ రక్షణ సమితి వారు వచ్చి ఎలాగైనా సరే అడ్డుకోండి అని చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈరోజు మళ్ళీ వచ్చి ఇక్కడ మన ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా పరిశీలించారు. స్థానిక సెక్రటరీకి ఫోన్ చేసి మీరు ఎందుకు ఆయనకి మీరు నోటీసులు ఇవ్వట్లేదు, ఇది తెలుస్తూనే ఉంది కదా, మీరు ఎందుకు అడగట్లేదని ప్రశ్నించడం జరిగింది. ఒకవేళ ఆయన గృహ నిర్మాణం కంటే ఆయన దగ్గర లెటర్ తీసుకోండి, ఆయన అటువంటి అక్రమంగా చర్చిలు కట్టట్లేదని చెప్పి లెటర్ తీసుకోవాల్సిందిగా కూడా కోరారు ఆ సెక్రటరీని. అదేవిధంగా ఎంపీడీఓ గారికి కూడా ఈ ఏదైతే గృహ నిర్మాణం కోసం తీసుకున్న అనుమతులన్నీ కూడా వైలేట్ చేసినట్టు కూడా ఆయన కూడా గతంలో పరిశీలించారని చెప్పారు మాకు. దానిపై ఆయన కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం వారు ఎన్ని నోటీసులు ఇస్తున్నా సరే ఆ నోటీసులు దేనికి కూడా ఆ అనిల్ అనే పాస్టరు దేనికి కూడా రిప్లై ఇవ్వట్లేదు. దాని గురించి ఈరోజు మళ్ళీ మేము అడగగా ఈసారి మళ్ళీ ఇంకో నోటీస్ ఇచ్చి దాన్ని ఎలాగైనా సరే ఆపుతామని హామీ ఇచ్చారు. ఈ విధంగా అక్రమ చర్చలు కూడా ఆపడానికి ప్రభుత్వం గారు కృషి చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు రాజ్యలక్ష్మి. హిందూ సమితి సంరక్షణ సమితి వాళ్ళకి నమస్తే. వాళ్ళు మాకు చాలా సహాయం చేస్తున్నారు. మేము ఇక్కడ స్థలము హిందువులందరూ చాలామంది కొనుక్కున్నాము. దాదాపు 10 సంవత్సరాలైంది. కానీ మేమంతా అక్కడ ఇల్లు కట్టుకోవాలని చాలా ప్రయత్నం చేశాము. దానికి ఇప్పుడు ఒక పాస్టర్ వచ్చి ఒక మా చర్చి కట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి 20 రోజుల నుంచి మేము చాలా ప్రయత్నం చేస్తున్నాము. కానీ అతను ఏమీ మాట వింటలేదు. దాన్ని ఆపాలని మేము కోరుకుంటున్నాము. కలెక్టర్ గారిని కానీ ఎంఆర్ఓ గారు కానీ మాకు ఈసారి చాలా సహాయం చేస్తున్నారు. మా సాయి గారి వల్ల మేమందరం చాలామంది ఇక్కడికి వచ్చాము. మరి ఈ చర్చిని మేము ఆపాలని మేము కోరుతున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అక్రమ చర్చిలు, అక్రమ చర్చిలు, అక్రమ చర్చిలు, అక్రమ చర్చిలు, అక్రమ చర్చిలు. ఎంఆర్ఓ గారు ఆపాలి. గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ గారు, అక్రమ చర్చిలు, అక్రమ చర్చిలు, అక్రమ చర్చిలు. చర్చి నిర్మాణం అయితే మీ వెరిఫికేషన్ అయితే ఇప్పుడు మళ్ళీ పనులు మొదలెట్టి మళ్ళీ చేస్తున్నారు ఆయన. రెండోది ఏంటంటే, పోనీ ఇంటి నిర్మాణం మీరు అనుకున్నట్టు అనుకున్నా సరే, ఆ ఇంటి నిర్మాణం వైలేషన్ చేస్తే ఆ కార్యక్రమం కూడా చేస్తారు.